Holi పండుగ మన భారతదేశంలో చాలా గొప్పగా జరుపుకుంటాం. దాని ప్రత్యేకత ఏంటి, ఎందుకు జరుపుకుంటాం, దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త Bangarayya Sharma గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
మన భారతదేశంలో అలాగే ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఆ, హోలీ అనేది చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. అసలు ఈ హోలీకున్న ప్రత్యేకత ఏంటి, ఎందుకు అంత ఘనంగా జరుపుకుంటాము?
హోలీ అనేటటువంటిది మనకిక్కడ సంక్రాంతి ఎలాగో వాళ్ళకి హోలీ ఎలా. కారణం ఏమిటి? సంక్రాంతికి మనకి చక్కగా బియ్యం బాగా పండి ధాన్యం అంతా ఇంటికి వస్తుంది. గోధుమలు పండేటటువంటి కాలం ఇది. వాళ్ళు ఎక్కువ చపాతీలు ఆహారంగా తీసుకుంటారు కాబట్టి ఈ గోధుమలు పండేటటువంటి సమయంలో ఆ పండగ వాళ్ళకి పెద్ద పండగ ఒకటి అది. అసలు ఈ హోలీని హోలికా పూర్ణిమ, హోలీ, ఇలా కామదహన ఉత్సవము, అలాగే వసంతోత్సవంగా కూడా ఇది చెప్పబడుతుంది. అనేక పేర్లతో ఇది పిలువబడుతుంది. మొట్టమొదట కామదహనోత్సవము అని మన తెలుగు వాళ్ళు కానీ, అరబ్ వాళ్ళు కానీ, కన్నడం వాళ్ళు కానీ మనమందరం దీన్ని కామదహనోత్సవంగా చేసుకుంటాం. ఉదయాన్నే మంటలు పెట్టి ఆ కాముడిని దహ దహించినటువంటి రోజుగా దీన్ని సంస్మరణ చేసుకుంటాం. ఏ ఎప్పుడు జరిగిందండి ఇది? పూర్వం తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు ఉండేవాడమ్మా. వాడు అత్యంతమైనటువంటి క్రూరుడు, దేవతల్ని అందరినీ ఇబ్బంది పెట్టేవాడు. శివుడు ఎప్పుడూ తపస్సులో ఉంటాడు కదా, దాక్షాయణి అమ్మవారు లేదు కాబట్టి ఈ శివుడికి పుట్టేటటువంటి సంతానం వల్ల నేను పోతాను అన్నాడు. అనేటప్పటికీ శివుడు కళ్యాణం చేసుకోవాలి, అప్పటిదాకా వాడిని ఎవరు చంపలేరు. శివుడి ధ్యానం ఎంతకాలం ఉంటుందో తెలియదు, ఆయన తపస్సు ఎంతకాలమో తెలియదు. ఒకసారి తపస్సులోకి వెళ్తే అలా నిమగ్నమై వెళ్ళిపోతారు. ఆలోచించాడు, తెలివిగా వరం కోరుకున్నాడు. మిగతా దేవతలందరూ ఆలోచించసాగారు, వీడి కష్టాలు మనం భరించలేము, స్వర్గలోకంలో సుఖాలు లేవు, మర్త్యలోకంలో జనాలు అల్లాడిపోతున్నారు, పాతాళలోకంలో కేరింతలు కొడుతూ రాక్షసులందరూ ఉన్నారు, ఎలా అని ఆలోచిస్తే పరమేశ్వరుడు తన యొక్క తపస్సుని విడనాడాలి. అదేవిధంగా దాక్షాయణి అమ్మవారు హిమవంతుడికి కుమార్తెగా పుట్టింది. ఆవిడ శివుణ్ణే పరిణయం చేసుకోవాలనే స్థితి వచ్చింది, తపస్సు చేస్తోంది. ఈయన యజ్ఞం పాడు చేయడానికి కాను మొట్టమొదట ఆయన ఒక ఉయ్యాల బల్లలాగా ఉంటే ఆ ఉయ్యాల బల్లకున్నటువంటి తాడు మొత్తం చెద కొరకడం మొదలుపెట్టి అది తెగి ఈయన కింద పడితే అప్పుడు మనం ఎలా అయినా సరే మన పని పూర్తి చేసుకోవచ్చు, అప్పుడు మిగతా పనులు చేయొచ్చు. సరే, చేసేటప్పటికి తెగింది. బాణాలు వేశాడు మన్మధుడు. నా అంతటి వాడు లేడు, పార్వతి అమ్మవారి మీద ఈయన మనస్సు కలిగేటట్టుగా చెయ్యాలి. ఎవడ్రా నా మీద కామబాణాలు వేస్తున్నాడు, వాడు వేసినంత మాత్రాన పనిచేస్తాయా అని తల తిప్పి చూస్తే అక్కడ కాముడు కనిపించాడు. ఒక్కసారి పరమేశ్వరుడు ఆయన మూడో నేత్రాన్ని తెరిచేటప్పటికీ కాముడు భస్మీపటనమయ్యాడు, దగ్ధమైపోయాడు అక్కడే. అందుకనే కామదహన కరుణాకర లింగం అని చెప్పుకుంటాం. రావణ దర్ప వినాశన లింగం కాదు, కామదహన కరుణాకర లింగం. ఆ కాముణ్ణి దహించినటువంటి కరుణాస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడికి అప్పుడు వాడి శరీరం అంతా పోయి రతీదేవి బాధపడితే అమ్మ నీకు తప్ప ఎవడికి కనిపించడు అని చెప్పారు. అప్పటి నుంచి వాడు అంగాలన్నీ కోల్పోయారు కాబట్టి మన్మధుణ్ణి అనంగుడు అని పిలవడం అనేది ఓ సంప్రదాయంగా వచ్చింది. ఇది జరిగినటువంటి రోజు ఫాల్గుణ పూర్ణిమ. అంతటి కాముణ్ణి పరమేశ్వరుడు దహించాడు కాబట్టి కామ పూర్ణిమ, కామదహన పూర్ణిమ అని పిలుస్తాం. ఇవాల్టి రోజున ఖచ్చితంగా తినాల్సినటువంటి పదార్థం ఒకటి చెప్పారు. మామిడి పూతని చందనముతో బాగా అరగదీసి చందనపు కర్ర దాంట్లో ఈ మామిడి పూత గనక వేసుకొని తింటే సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఉంటారు. ఇది మనకి ఉగాదికి వస్తుంది. కానీ ఉత్తరాది వాళ్ళు ఈ చందనం బాగా అరగదీసి అందులో ఈ మామిడి పూత వేసుకొని తింటారు. సంవత్సరం అంతా అనారోగ్యాల నుంచి దూరం ఉండాలి. అందుకని కామదహనము అని ఒకటి చెప్తారు. హోలీకి ఇంకొక కథ ఉందాం. చాలా మంచి ప్రశ్న వేశావు. కామదహనం అయితే మరి హోలీకి ఎక్కడి నుంచి వచ్చిందండి అంటే, పూర్వం రఘుమహారాజు అని ఆయన ఉండేవాడు. ఆయన దగ్గర దుంధి అనేటటువంటి ఒక రాక్షసి ఉండేది ఆ రాజ్యంలో. అది చిన్న పిల్లల్ని తింటం మొదలుపెట్టి దానికి ఎవరితోటి మృత్యువు లేదు, కానీ చాలా అభిమానం. నాకు దేవతలతోటి చావద్దు, వీళ్ళతోటి వాళ్ళతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి, గాలిలో అగ్నిలో ఇట్లా రకరకాలుగా తీసుకుంది హిరణ్యకశిపుడిలాగా. నీకు పిల్లలతోటి ఉంటుంది అని పరమేశ్వరుడు ఓ మాట చెప్పాడు. ఈమెకు అభిమానం ఎక్కువ, ఎవరైనా మాట అంటే పడదు, వేరే ఎవరినైనా అయితే చంపేస్తుంది. కానీ ఎలా వీళ్ళని చంపడం అని వశిష్ఠుడిని అడిగితే వశిష్ఠుల వారు చెప్పారు, ఏమీ లేదయ్యా, నీ రాజ్యంలో ఉన్న పిల్లలందరినీ తీసుకురా, అక్కడ మంట పెట్టు, ఈ పిల్లలందరితోటి అది వస్తుంటే చచ్చేట్టు తిట్టించు, ఆగకుండా తిడుతూనే ఉండాలి, అది వీళ్ళ మీద పడి ఏదో చేయడానికి మీదకొస్తుంది, భయపడకుండా తిడుతూ ఉండమను. ఈ ఒక్క పని గనక నువ్వు చేస్తే ఇక నీకు బెంగలేదు అని వశిష్ఠుల వారు చెప్పారు. ఆ విధంగా ముందు ఒక్కొక్క పిల్లని ఇచ్చేటటువంటిది ఆపి ఆయన యొక్క మాట తీసుకొని ఈ విధమైనటువంటి సంప్రదాయాన్ని ఏర్పాటు చేసి పిల్లలతోటి తిట్టించాడు. పిల్లలు అనేటటువంటి మాటలకి అది బాగా రక్తం కక్కుకొని, అంటే బండ బూతులు తిట్టారట పిల్లలు. ఈ తిట్టు తిట్టచ్చు, ఈ తిట్టు తిట్టకూడదు అని లేకుండా అనేక రకాలైనటువంటి బూతులు తిట్టారట. అది తట్టుకోలేక అక్కడే గిలగిల గిలగిల కొట్టుకొని మాటలకి, పిల్లల మాటలకి చచ్చిపోయింది. అప్పుడు దాన్ని పిల్లలు తగలబెట్టారు. ఈ విధమైన బాధ రఘుమహారాజు రాజ్యంలో పోయింది అని ఆ దుంధి అనేటటువంటిది పోయినందుకు గాను ఓ ఉత్సవంగా దాన్ని తగలబెడతారు. ఇంకొక కథ ఉంది. హిరణ్యకశిపుడనో రాక్షసుడు ఉండేవాడు. వాడు నాకు పగలు రాత్రి చావు ఉండకూడదు, శస్త్రాస్త్రములతో చావు ఉండకూడదు, ఆడవాళ్లతో చావు ఉండకూడదు, మగవాళ్లతోటి చావు ఉండకూడదు, జంతువులతోటి చావు ఉండకూడదు, మనుషులతోటి చావు ఉండకూడదు అని రకరకాలైనటువంటి కోరికలు వాడు కోరుకున్నాడు. నేను ఆకాశంలో చచ్చిపోకూడదు, భూమి మీద చచ్చిపోకూడదు, మొత్తం అంతా విని తథాస్తు అన్నాడు బ్రహ్మదేవుడు. వాడికి నలుగురు పిల్లలు పుట్టారు. అందులో ఒకడు ప్రహ్లాదుడు. ఈ ప్రహ్లాదుడికి విశేషమైన హరిభక్తి. ఈ హిరణ్యకశిపుడికి బాగా హరి అంటే ఎక్కడ లేనటువంటి కోపము, శత్రుభావన. నా సోదరుడైన హిరణ్యాక్షుణ్ణి చంపాడు, ఏం చెయ్యాలి అని బాగా ఆలోచించాడు. ఆలోచించి ఈ హిరణ్యకశిపుణ్ణి చంపడం కోసం వాడి కడుపులో ఈ ప్రహ్లాదుడు వచ్చేట్టు చేశారు. ఈ ప్రహ్లాదుడు తింటున్నా, ఆడుకుంటున్నా, పడుకుంటున్నా, లేదు తిరుగుతూ ఉన్నా, ఏం చేస్తున్నా హరినామస్మరణ చేసేవాడు. తట్టుకోలేక గురువులైన శుక్రాచార్యులు వారి కుమారులు చండమార్కుల్ని పిలిచి, బాబు వీడికి చదువు చెప్పండి అన్నారు. వాళ్ళు వెళ్ళి చదువు చెప్పి తీసుకొచ్చారు. ఏదిరా చెప్పరా అంటే వాడు హరినామస్మరణే చెప్పడం మొదలుపెట్టాడు. కోపం వచ్చి తొడల మీద నుంచి ఓ తోపు దోసి, నా గురుపుత్రులు అనుకున్నా నా పాలిట మీరు మృత్యువులాగా దాపరించారు, ఇలాంటివా వైరి శాస్త్రమా మీరు నేర్పించేది అని చెప్పి కోప్పడితే, మేం చెప్పలేదు స్వామి, ప్రహ్లాదుడికి ఇది ఎక్కడి నుంచి వచ్చిందో, ఇంకొక అవకాశం ఇవ్వండి. మళ్ళీ తీసుకెళ్లారు, మళ్ళీ చెప్పారు, మళ్ళీ తెచ్చారు, మళ్ళీ అడిగితే మళ్ళీ అదే చెప్పాడు. ఒళ్ళు మండిపోయింది హిరణ్యకశిపుడికి. అరే వీడు నా కొడుకైనా సరే వీడిని చంపేయండి అన్న. ఎందుకు చంపాలండి అంటే, మన చేతికే ఒక వ్రణం వచ్చిందనుకో అయ్యా, ఒక పెద్ద కురుపు ఇది లాంటిది, అది నా చెయ్యే నా శరీరమే అనుకోని ఎవడో అనుకోడు కదా. ఆ వ్రణాన్ని ఎలా కత్తిరించుకుంటాడో మా రాక్షస వంశానికి పుట్టినటువంటి వ్రణం ఈ ప్రహ్లాదుడు, వీణ్ణి తీసేయండి. ఏనుగుల కిందేసి తొక్కిచ్చే ప్రయత్నం చేశారు, వాడు చావల. పాములతోటి కాటు వేయించారు, వాడు చావల. కొండల మీద నుంచి తోయిచ్చారు, వాడు చావల. నట్టి సము నడ నడి సముద్రం మధ్యలో పడేయించారు, వాడు చావల. బళ్ళాలు శూలాలతోటి పొడిపిచ్చారు, చావల. ఖడ్గంతో నరికిచ్చారు, చావల. ఏం చేసినా వీడు చావట్లేదు అని రోజు రోజుకి హిరణ్యకశిపుడు ఇంకా దిగులు చెందిపోతూ బాధలో ఉన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడికి ఓ చెల్లెలు ఉండేది, హోళిక అని. దానికి కాస్త అగ్నిస్తంభన విద్య అనేది ఒకటి వచ్చు, మంటల్లో అది చావదు. వీడు ఎక్కడికి పంపించినా తిరిగి వస్తున్నాడని, ఈ హోలిక నీకెందుకన్నయ్యా, వీడిని చంపే పూచి నాది అని ప్రహ్లాదుణ్ణి తన తీసేసుకొని మంటల మధ్యలోకి వెళ్ళి ఒళ్ళో గట్టిగా అదిం పట్టుకుంది. కాసేపు అయ్యేటప్పటికి ఇద్దరు జాడా లేదు, పిల్లవాడు లేడు, హోళిక లేదు. వెంటనే అనుకున్నాడు, చెల్లెలు పోయింది అని బాధపడుతూ, చెల్లెలు పోతూ పోతూ మన కార్యక్రమాన్ని చేసింది అని ఆనందపడుతూ ఉన్నాడు. ఆ సమయంలో మంటలు కాస్త ఉపశమించాయి. ప్రహ్లాదుడు బయటకు వచ్చాడు, హోళిక రాలేదు. భక్తుణ్ణి ఇబ్బంది పెట్టేయాలి అని అనుకునేటటువంటి వాళ్ళకి మృత్యు సదృశమైన రోజు హోళీ. హోళీ పూర్ణిమ, హోళికా పూర్ణిమ. ఆ హోళీ దహ హోళిక దహనమైంది కాబట్టి ప్రహ్లాదుణ్ణి గుర్తు చేసుకుంటూ ఆచరించేటువంటి మహాపండగ. ఈరోజు రకరకాలైనటువంటి పిండ్లతో వాటితో ఆ మొత్తం కామదహనం చేసి బుక్క గులాలు ఇలాంటివన్నీ కూడా మీద చల్లుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో సంప్రదాయం కానీ ఎక్కడ లేని కెమికల్స్ అన్నీ తీసుకొచ్చి మనం మీద కొట్టుకుంటున్నాం. అస్సలు కెమికల్స్ వాడకూడదు. పూర్వం ఏం చేసేవాళ్ళు అంటే బాగా పలాశ పూలు తెచ్చుకొని, ఈ పలాశ పూలు అంటే మోదుగ చెట్టు పూలు ఎర్రటి రంగులో రెండు మూడు రంగుల్లో ఉంటాయి, తెచ్చి వాటిని బాగా నూరి అంత ముద్ద చేసి అవి నీళ్లల్లో బాగా కలుపుకొని దాంతో కొట్టుకునేవారు. ఏమిటి ప్రయోజనం అంటే ఈ పూలతోటి గనక ఒక్కసారి నీళ్లు పోసి ఆ నీళ్లు కొట్టుకుంటే ఉబ్బసపు రోగాలు, ఆయాసపు రోగాలు, శరీరం బాగా వేడి చేస్తుంది, మంచి చలవనిచ్చేటటువంటిది మోదుగ చెట్టు. అందుకని ఆ పలాష్ పూల్ ఏవైతే ఉంటాయో దాంతోటి చక్కగా ముద్ద చేసుకొని ఆ నీళ్లు కొట్టుకొని రకరకాల బుక్క గులాల్ లాంటివి చల్లుకుంటూ ఉండేవారు. ఆ తర్వాత అందరూ కలిసి నదిలోనో ఎక్కడో స్నానం చేసి తిరిగి ఇంటికి వచ్చేవాడు.
ఇప్పుడు వచ్చినటువంటి ఆచారంలాగా ఈ విధమైన క్రూర పద్ధతులు ఉండేవి కాదు. కనిపిస్తే కొట్టు, గుడ్లు తీసుకొని కొట్టు, రకరకాలైనటువంటి సుమేర్ లాంటి రంగులు రాసుకో, ఇది పూర్వం లేదు. వాళ్ళు ఆరోగ్యమే చూసేవాళ్ళు ప్రతి దాంట్లో. అలా ఆరోగ్యాన్ని చూసి నిర్ణయించినటువంటి మహత్తరమైనటువంటి పండగ హోలికా పండగ, హోళీ పండగ, కామదహనోత్సవము. ఈరోజు ఇదంతా చేసి కొత్త బట్టలు వేసుకొని గుళ్ళకి వెళ్ళి చక్కగా నమస్కరించుకొని తిరిగి రావడము, దేవతారాధన ప్రత్యేకంగా చేయడము అనేది చాలా విశేషము. ఇవాల్టి రోజునే వీరభద్రుడు కూడా వచ్చినట్టుగా, ఆ వీరభద్రుడు వివాహం చేసుకున్నట్టుగా రకరకాలైనటువంటి కథలు, పార్వతీ అమ్మవారి నుంచి ఆవిడ, పరమేశ్వరుడి నుంచి ఈయన, ఇరువురికి జరిగిన వివాహం ఇత్యాదులన్నీ కూడా ఈ హోలీ పూర్ణిమ రోజు చాలా చక్కగా బ్రహ్మాండంగా ఇంత తతంగంతో చేసుకుంటారు. ఇంకా అనేక అనేక కథలు ఉన్నాయి దీనికి, కానీ ప్రధానంగా చెప్పబడేటటువంటి కథలు ఈ కథలు. హోలీ రోజు ఈ కథలు ఎవరు వింటారో వాళ్ళకి పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు వస్తాయి. ఎక్కడైనా చిన్న చిన్న దోషాలున్నా అవన్నీ దూరం అవుతాయి. ఈ హోలికా దహన ఉత్సవంలో లేదు కామదమన కామదహన ఉత్సవాల్లో ఈ రెండు కథల్ని ఒకసారి విన్నవాళ్ళు పునీతులవుతారు. చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఇప్పుడు ముఖ్యంగా హోలీ అంటే గురుగారు ఎక్కువ రాధాకృష్ణుని చూపిస్తూ ఉంటారు. ఈ హోలీ పండక్కి రాధాకృష్ణులకి ఏమైనా సంబంధం ఉందా అండి?
సాధారణంగా రంగులతో కూడినటువంటిది ఏదైనా రాధాకృష్ణులు అంటాం, వసంతోత్సవము అంటారు. ఈ సృష్టిలో ఉత్సవము అనేటటువంటిది ఏదైనా ఉంది అంటే అది రాధాకృష్ణులతో. పూర్వము నాలుగు నెలలకు ఒక ఋతువు కింద తీసుకుండేవాడు. మూడు ఋతువులు ఉండేవి. ఎండాకాలానికి నాలుగు, వానాకాలానికి ఓ నాలుగు ఋతువులు, చలికాలానికి ఓ నాలుగు ఋతువులు. ఇందులో ఈ నాలుగిటిని మూడిటిని మూడు చాతుర్మాస్యాలు అనేవాళ్ళు. ఈ వసంతోత్సవ చాతుర్మాస్యాలు అనేవి ఇవాళ నుంచి మొదలవుతాయి. ఆ రాధాకృష్ణులు ఇరువురు కూడా అద్భుతమైనటువంటి క్రీడోత్సవం చేసుకున్నారు అని చెప్తారు. దాన్నే వసంతోత్సవంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అందుకని ఇది ప్రత్యేకంగా వసంతోత్సవ వేడుకగా చెప్పబడింది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
నమస్కారం అమ్మ.